క్రైస్తవుడు అనేవాడికి ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. వాటిని తట్టుకోవాలి, వాటిని తట్టుకుని నిలబడాలి. అసలు క్రైస్తవుడు అంటే ఎవరో? క్రీస్తును ధరించిన వాడే క్రైస్తవుడు. క్రిస్టియన్గా పుట్టానంటే నేను క్రైస్తవుడు అంటే కుదరదు, తలకాయ పగల కొడతారు, అవునా కదా? నువ్వేమో కళ్ళు దుకాణంలో ఉన్నావు, ఎవరు మీరు? మేము క్రిస్టియన్స్. క్రైస్తవుడు అంటే కుదరదు. మొన్న ఒక వీడియో చూసారా, బాధేసింది. క్రైస్తవురాలు అంటే ఎవరు? క్రీస్తును ధరించిన వారు. వారు వస్త్రధారణ ఎలా ఉండాలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి. మొన్న ఒక టీవీ ఛానల్లో వేశాడు, ఆమంట క్రైస్తవ్యం నుంచి విగ్రహారాధనలోకి పుచ్చుకుంది. విగ్రహారాధన పుచ్చుకుంటాం ఏంటి? ఆ ఉందే అందులో, ఇంకా పుచ్చుకుంటాం ఎందుకు కొనసాగేదానికి, అటు వెళ్ళిపోయేదానికి. ఈరోజు మన పుటకలో క్రిస్టియన్స్ అయినా క్రైస్తవులు ఎలా అవుతాం? క్రైస్తవుడు అంటే క్రీస్తును ధరించిన వాడు. యేసయ్య ఎన్నో మాటలు చెప్పాడు, ఎన్నో ఉపమానాలు చెప్పాడు ఆయన. క్రైస్తవుడు ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, పాపం ఉండకూడదు, మోహం ఉండకూడదు, వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉండాలి, వాళ్ళ నడక ఎలా ఉండాలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, వాళ్ళు దేవునికి విధేయులు ఎలా బ్రతకాలో కూడా దేవుడు చెప్పాడు. వీళ్ళు ఎట్లా అవుతారు? వీళ్ళు కాదు, అది తప్పు, అది ఆ మాట తప్పు. ఆమె ఇష్టం, అది ఆమె ఎటు వెళ్తాడు కాదు, మనం కాదంటే మనం ఎవరు? కాకపోతే క్రైస్తవ్యం నుండి విగ్రహారాధన పుచ్చుకుంది అనే మాట తప్పు. అది ఎందుకు కరెక్ట్ అవుద్ది? క్రైస్తవుడు అంటే క్రీస్తుని ధరించిన వాడే క్రైస్తవుడు. ఈరోజు చూడండి, చాలామంది చేసుకునేదేమో క్రైస్తవ వివాహం, అక్కడ అన్ని విగ్రహారాధనలే. ఏంటంటే పేరుకే మేము క్రైస్తవులు, పేరుకే క్రైస్తవ వివాహం అనేది పేరుకే, అక్కడ అన్నీ ఉంటాయి, కనపడే కొన్ని, కనపడని కొన్ని. దేనికి అట్లా? అట్లా ఉంటేనే లేకపోతేనే బెల్లం జీలకర్ర పెట్టారు, అది ఎవరు కాదంటాడు? ఎవరి పద్ధతులు వాళ్ళే, మనం కాదంటామేంటి? ఎవరి ఆచారాలు వాళ్ళే. కాకపోతే క్రీస్తుని నమ్ముకున్న తర్వాత నేను క్రీస్తునే ఆచరిస్తాను. క్రీస్తుని నమ్మలేదా? నీది నీదే, కాదంటే నేనెవరిని? నేను ఎవరిని కాదంటే. కానీ నేను యేసయ్యని నమ్ముకున్నా. యేసయ్యని నమ్ముకున్నప్పుడు నా పద్ధతులు నాకుంటాయి, నా పద్ధతి ప్రకారం నేను నడుస్తాను. అది వాళ్ళకి లేదు, వాళ్ళని పరిస్థితులు మారాయి, ట్రెండ్ సెట్ చేస్తున్నారు వీళ్ళు. ట్రెండ్ సెట్ చేస్తున్నారు, చేసుకోండి, ఎవడు కాదన్నాడు. కాకపోతే నేను ఏమంటానంటే ముసుగు తీసేయి, ముసుగు తీసేసేయి, ఇక ముసుగు తీసేసి నీ పద్ధతిలో నువ్వు వెళ్ళిపో.